ఓం గురుభ్యో నమః. గురువు గారి పాద పద్మాలకు నమస్కారం. గురుగారు, యాక్చువల్గా అన్నసంత పంచారామ క్షేత్రంలో ఒకటైన గురుగారు చెప్పిన ఇక అన్న సంతర్పణ కార్యక్రమం అనగానే కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను గురుగారు. వెళ్ళి అమ్మ మా అమ్మగారితో చెప్పాను, అమ్మ ఇట్లా గురుగారు ఇట్లా అన్నదాన కార్యక్రమం ఉందా అనేసి అన్నారమ్మా, వెళ్దామా అంటే మా అమ్మగారు మా శ్రీమూర్తి ఓకే అన్నారు గురుగారు. ఇక ఓకే అనగానే పిల్లలు కూడా ఆల్రెడీ పిల్లలతోనే వద్దామనుకునేసి ఫిక్స్ అయ్యాను గురుగారు. నైటు 11:30కి బయలుదేరాను గురుగారు. బయలుదేరేసి 3:30 అయింది స్వామి నేను వచ్చేసరికి. అప్పటికి నేను కృష్ణమోహన్ గారికి ప్రదీప్ గారికి కాల్ చేశాను గురుగారు. అప్పటికి కృష్ణమోహన్ గారు పైన రూమ్ దగ్గర నించొని ఉన్నారు, కనిపించారు. స్వామి అనగానే కృష్ణమోహన్ గారు చెప్పారు, స్వామి ఇట్లా రండి అనేసి. వెళ్ళాను స్వామి. పైకి వెళ్ళేసి ఇక రూమ్లో చూశాను. రూమ్ చూసిన తర్వాత ఇక రూమ్లో శ్రీమూర్తి వాళ్ళ రూమ్లోకి మా అమ్మగారిని మా శ్రీమూర్తిని ఇద్దరిని పంపించేసి గోవిందరాజు స్వామి వాళ్ళ రూమ్లో మేము వెళ్ళేసి స్నానాలు చేసుకొని అక్కడ నుంచి దర్శనానికి బయలుదేరాం గురుగారు. దర్శనానికి వెళ్ళాం గురుగారు. అక్కడ ఇక అందరూ ఇక అప్పటికి గుడి తలుపులు తెరవలేదు గురుగారు. తర్వాత ఒక 5 నిమిషాలు అమ్మవారి దగ్గర అందరూ, నేను, మా అమ్మగారు, మా చిన్న బాబు జస్ట్ సాధన చేసుకుందామని ఒక 5 నిమిషాలు కూర్చున్నాం గురుగారు. ఆ తర్వాత ఇక గుడి తలుపులు తీశారు అనగానే ఇక అందరం వచ్చిన సాధకులందరితో కలిసి దర్శనానికి వెళ్ళాం గురుగారు. దర్శనం అయిపోయిన తర్వాత వస్తూ ఉండగా గోవర్ధన్ రాజు గారికి శ్రీమూర్తికి ఇక అమ్మవారు వచ్చేసి ఇక చెప్తూ ఉంటే నేను ఒకటి అడిగాను గురుగారు. ఇదే అమ్మ అమ్మగారు కూడా అడిగారు, అమ్మ నీకు ఇబ్బంది ఉంది, నవరాత్రులు చేసుకోండి మీకు సెట్ అవుతుంది అనేసి అన్నారు. తర్వాత నన్ను అన్నారు గురుగారు, అయ్యా నీ అంతా ఒళ్ళంతా మంటలుగా ఉంటది, ఇప్పుడు చెప్పడానికి ప్లేస్ కాదు, ఏమైనా సెట్ చేద్దామన్నా కూడా నా దగ్గర బండారి కానీ ఏపరీలలు కానీ లేవు నాయన అనేసి ఇక ప్రదీప్ స్వామి వాళ్ళకి ఒక ఏదో మాట చెప్పారు గురుగారు. అది అయిపోయిన తర్వాత ఇక అమ్మవారు వెళ్ళిపోయారు. అక్కడ నుంచి బయటికి దర్శనాలు అయిపోయిన తర్వాత అందరం బయటికి వచ్చేసి శివస్వామి గారితో శివస్వామి గారు చెప్పారు, స్వామి పైన రూమ్లలో సిలిండర్లు అవి వంట సామాన్లు అన్నీ ఉంటాయి, తీసుకొని కిందికి వచ్చేయండి స్వామి అనగానే నేను కృష్ణమోహన్ స్వామి వెళ్ళి సిలిండర్లు వంట సామాన్లు అన్నీ తీసుకొని కిందికి వెళ్ళిపోయాను స్వామి. ఇక అక్కడ సీనియర్ సాధకులు ఏం పని చెప్తే ఆ పని చేసుకుంటూ వాళ్ళతోనే ఉన్నాం స్వామి. తర్వాత కూరగాయలు కోయడము, చాయ్ తేవడము, ఇక ఏ పని చెప్తే ఆ పని చేసుకుంటూనే ఉన్నాం స్వామి. ఇక తర్వాత ఇక మా అమ్మగారికి ఇంకొకటి ఏంటంటే స్వామి, మా అమ్మగారికి ఒక హాఫ్ అన్ అవర్ ఎటైనా ఎల్లొస్తే షుగరు లో అయిపోతుంది, తల డిమ్ముగా అయిపోయేసి కాళ్ళు తిమ్మిర్లు పడతాయి స్వామి. లేకనే మిరాకిల్ ఏంటంటే గురుగారు, ఆ రోజు ఉదయం అంటే ఎర్లీ మార్నింగే చాయ్ తాగేస్తారు, టాబ్లెట్ అవన్నీ చూసుకుంటారు. లేకనే ఆ రోజు ఉదయం లేట్ అయినా కూడా చాయ్ లేట్ అయింది, టిఫిన్ కూడా లేట్ అయింది అమ్మగారికి. ఇక యాక్చువల్గా అక్కడ లేటు, ఇంట్లో అయితే తొందరగా చేసుకుంటారు. లేకని ఆ రోజు పీఠం నా తరపున అమ్మగారు వచ్చి ట్యాబ్లెట్ లేకుండా సాయంత్రం ఇంటికి వచ్చేదాకా హైలైట్. అసలు ట్యాబ్లెట్ వేసుకోకుండా మాతోనే, మాకంటే యాక్టివ్గా ఉన్నారు అక్కడ. పాటలు పాడడం కానీ, కూరగాయలు కట్ చేయడం కానీ, సేవ చేసుకోవడం కానీ, ఇక మిరాకిల్ గురుగారు. అదైతే నాకు చాలా ఆనందాన్ని కలిగించింది గురుగారు. ఇక అక్కడ నుండి వచ్చిన తర్వాత ఈ రోజు వరకు మా అమ్మగారు షుగర్కి ట్యాబ్లెట్లు వేసుకోలేదు గురుగారు. అదొకటి మిరాకిల్. మళ్ళీ వంటలు అన్నీ అయిపోయిన తర్వాత ఇక వడ్డనం స్టార్ట్ చేశాం గురుగారు. అప్పుడు మా అమ్మగారు కర్రీ దగ్గర నించొనేసి ఒక శ్రీమూర్తి పండు ముసలామ ఒక వచ్చేసి మా అమ్మ కర్రీ పెడుతుంటే ఆమె ఇస్రాకులో అన్నం వడ్డించుకుని ఆమె దగ్గరికి వచ్చేసి కర్రీ మా అమ్మ వేసినప్పుడు, మా అచ్చం జగన్మాత లాగానే ఉన్నావమ్మా, నువ్వు అమ్మవు, మా అమ్మవు, నువ్వు ఇక్కడికి వచ్చినావమ్మా అనగానే ఇట్లా చూసేసరికి కళ్ళలో మెరుపు లెక్క కనిపించింది గురుగారు. మా అమ్మగారు చెప్పారు ఈ మాట, నాయన అసలు పీఠంలో చాలా గురువు గారికి రుణపడి ఉంటానా నేను కూడా మళ్ళీ అనేసి హ్యాపీగా ఫీల్ అయ్యారు గురుగారు. తర్వాత దేవతల దర్శనాలు గురుగారు. ఆల్రెడీ భైరవుళ్ళు వచ్చి ఉన్నారు ఆల్రెడీ. ఇక తర్వాత భైరవులు వస్తారని చెప్పారు, అమ్మవారు వస్తారని చెప్పారు గురుగారు. అమ్మవారు ఎట్లా వచ్చారంటే ఒక పండు ముసలాం లెక్క మా అమ్మగారు కర్రీ చేస్తున్నప్పుడు నేను అటు సైడే నించొని చూశాను. ఆ చూసిన అమ్మనే మా అమ్మగారు చెప్పారు, ఆ అమ్మ కళ్ళలో వెలుగు ఉందిరా, ఆమె దర్శనం అమ్మ లెక్కనే కనిపించింది నాకు. నేను అమ్మ జగన్మాత నువ్వే వచ్చినవా తల్లి అనగానే కళ్ళలో ఏదో కాంతి లెక్క కనిపించింది, ఆమె అమ్మవారు లెక్క ఉండి ఉండొచ్చు అనేసి అన్నారు గురుగారు. నేను పర్టికులర్ గా చూశాను.
ఇక తర్వాత అయిపోయినాయి గురుగారు దర్శనాలు. ఇక అంటే నేను జూమ్ కాల్ మీటింగ్ నైట్ వినలేదు గురుగారు. నేను చూసిన ఈ భైరవుళ్ళు, ఈ అమ్మవారిని చూశాను. తర్వాత ఇట్లా అందరూ వస్తున్నారు పోతున్నారు. కానీ కొమరవెల్లిలో జనాలు ఫుల్గా ఉండే గురుగారు. కానీ ఇక్కడ మట్టికి జనాలు ఎక్కడా కనిపించలేదు. ఒక నలుగురు వస్తున్నారు, ప్లేట్లు తీసుకున్నారు, పోతున్నారు. నలుగురు వస్తున్నారు, ప్లేట్లు తీసుకున్నారు, పోతున్నారు. కానీ అప్పుడు అనిపించింది, అరే జనాలు ఎవరు లేరు, మరి ఇంత చేశాం కదా ఎట్లా అనేసి అనిపించింది గురుగారు. కానీ తర్వాత నలుగురు వస్తున్నారు, తీసుకున్నారు, వెళ్తున్నారు. నలుగురు వస్తున్నారు, తీసుకున్నారు, వెళ్తున్నారు. ఆ తర్వాత ఒక స్వామి వచ్చారు. స్వామి వచ్చేసి డైరెక్ట్ లైన్ లో రాకుండా స్వామి అదంతా చుట్టూ అంతా తిరిగి ఇట్లా వచ్చేసి ఇస్రాకు తీసుకునేసి అన్నం తీసుకునేసి తర్వాత మా వాళ్ళు ఉన్నారనేసి పిలుస్తాననేసి పిలిచారు గురుగారు. ఇంకొకటి తర్వాత ఇంకోటి ఏంటంటే ఒక ఫ్యామిలీ పెద్ద కార్లో వచ్చారు గురుగారు. అసలు వాళ్ళు ఎన్ని డబ్బులు పెట్టైనా హోటల్లో తినొచ్చు అట్లా ఉన్నారు వాళ్ళు. ఖద్దరు షర్ట్లు వేసుకొని అట్లా ఉన్నారు. కానీ వాళ్ళు అందరూ కారు దిగి భోజనం తీసుకొని తిని దీవించి వెళ్ళారు గురుగారు. అదొకటి. ఇక తర్వాత మరలా ఇక అందరు కలిసి ఇక అయిపోయింది గురుగారు, అన్న సంతర్పణ అయిపోయింది. ఎంత గురుగారు ఒక 40 minutes లోనే అనుకుంటాను గురుగారు, 250 ప్లస్ 270 ఆ రేంజ్ లో గురుగారు. ఇక అప్పటికి ఇస్రాకులు అయిపోతున్నాయి. వినోద్ కుమార్ స్వామి గారు ఇస్రాకులు తీసుకొని వచ్చారు. ఇక 40-45 minutes లోనే గురుగారు అంతా అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత ఇక అందరు శివస్వామి సీనియర్ సాధకులు ఇక అందరం కూర్చున్నాం గురుగారు. అక్కడ కూర్చొని మాట్లాడుతున్నప్పుడు సీనియర్ శివస్వామి గారు చెప్పారు, అమ్మా ఇట్లా ఇట్లా ఉంది, మరి ఇట్లా జరిగింది, మీకేమైనా అనుభవాలు ఉంటే చెప్పండి అంటే ఇక ఇట్లా చెప్పుకొచ్చారు. మా అమ్మగారు చెప్పారు, నాన్న నేను షుగర్కి టాబ్లెట్ వేసుకుంటాను, లేగాని పొద్దుటి నుండి నేను అసలు ఈరోజు షుగర్కి టాబ్లెట్ వేసుకోలేదు, నైట్ అంతా జర్నీ చేశాం గురుగారు. ఇక పడుకున్నారులే కానీ నిద్రమత్తు అనేది ఎక్కడా లేదు గురుగారు ఫేస్లో. పొద్దున్నే లేసి ఇక అంతా మాకంటే యాక్టివ్గా కనిపించారు గురు. చెప్పారు, అయ్యా నేను హాఫ్ అన్ అవర్ బైక్ మీద ఎటైనా వెళ్ళి వస్తే షుగర్ లో అయిపోతుంది నాకు, ఇంటికి వచ్చేసి కొబ్బరి బొండాలు అవి ఇవి అన్నీ తాగి కొంచెం సెట్ అయ్యేసరికి టైం పడుతుంది నాయన నాకు, లేకని ఈ రోజు నేను టాబ్లెట్ వేసుకోకుండానే యాక్టివ్గా ఉన్నా అనేసి చెప్పారు గురుగారు. అదొకటి సంతోషం కలిగింది గురుగారు.
తర్వాత ఇక దర్శనాలు ఇక అంతా అయిపోయిన తర్వాత గురుగారు, తర్వాత మేము మళ్ళీ అక్కడ నుంచి భద్రకాళి అమ్మవారు గుంటూరులో ఉన్నారనేసి మన తోటి సాధకులు గోవిందరాజు గారు చెప్పారు. సరే అనేసి గోవిందరాజు గారి ద్వారా అడ్రస్ తెలుసుకొని వెళ్ళి దర్శనం చేసుకుని ఇక ఇంటికి వచ్చేసాం గురుగారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇక నైటు 9, 10, 10:30 అయింది గురుగారు. ఇక తర్వాత మా అమ్మగారు అన్నారు, నానా నేను షుగరు ఇక నాకు బాగానే ఉందనేసి అన్నారు గురుగారు. తర్వాత 5-6 డేస్ తర్వాత కూడా ఇంకా షుగర్ ట్యాబ్లెట్లు వేసుకోలేదు గురుగారు. వేసుకోకుండానే నానా మనం మళ్ళీ రాజమహేంద్రవరంకి కంపల్సరీ వెళ్దాం నానా అనేసి అన్నారు గురుగారు. ఎందుకమ్మా అంటే, నానా అక్కడ peetham తరపున గురుగారి ఆధ్వర్యంలో జరిగింది కదా, గురుగారు అమ్మవారి శక్తి అక్కడ ఉంది నాన్న, పీఠంలో అందరికీ బాగానే ఉంది, సరే దర్శనం చేసుకుందాం నాన్న అనేసి అన్నారు గురుగారు.
సరేలే గాని అయితే అసల మీ అమ్మగారు మీ భార్యని అసల ఎందుకు తీసుకురావాలనుకున్నావు? వాళ్ళెందుకు రావాలనుకున్నారు? అసలేంటంటే ముందు అసలేం తెలీదు గదా! ఎలా నువ్వు వాళ్ళకెలా నమ్మకం కలిగింది?
అంటే యాక్చువల్గా గురుగారు నేను కొమరవెల్లి పోయినప్పుడు జూమ్ కాల్ మీటింగ్ విన్న తర్వాత నేను చెప్పాను, అమ్మా ఇట్లా మా గురువు గారు చెప్పారు దేవి దేవతలు వస్తారు వాళ్ళ దర్శనాలు అవుతాయి అనేసి చెప్పాను మా అమ్మగారికి.
ఏ
మా అమ్మగారు 3 years నుంచి వేదం నేర్చుకుంటున్నారు గురుగారు. వేద పారాయణం చేస్తారు, ప్రతిరోజు లలిత సహస్రనామం పూజలోనే ఉంటారు అమ్మగారు. అయితే చెప్తే దేవి దర్శనాలు ఇట్లా భైరవుడు వచ్చారమ్మా, ఇట్లా దర్శనాలు అయినాయి మాకు అంటే, నానా ఈసారి జరిగినప్పుడు నన్ను కూడా తీసుకెళ్ళు, నేను కూడా ఒకసారి చూస్తానని చెప్పారు గురుగారు. ఆ తర్వాత మా మిస్సెస్కి కొమరవెల్లిలో జరిగింది చెప్పాను, ఇట్లా గురువుగారు మాకు ఏం చెప్పారో అదే జరిగింది, మేము చూసాము అనేసి అంటే చెప్పారు మా శ్రీమూర్తి కూడా, ఒకసారి మేము కూడా వస్తాము అమ్మ, మేమందరం వస్తాము, ఒకసారి తీసుకెళ్ళండి, అందరినీ చూస్తాము ఒకసారి అనేసి అన్నారు. ఇంకొకటి ఏంటంటే గురుగారు, పంచరామక్షేత్రాల్లో ఒకటి అంటే ఇక సరే వస్తామనేసరికి తీసుకొని వచ్చాను గురుగారు. అందరితో కలిసిపోయారు గురుగారు. ఫస్ట్ గోవిందరాజ స్వామి శ్రీమూర్తితో నేను పరిచయం చేశాను. ఇగో అమ్మ పోయినసారి మన చిన్నోడిని దగ్గర బాగా చూసుకున్నారు ఈ గోవిందరాజు అలా శ్రీమూర్తి అనేసరికి పరిచయం చేశాను గురుగారు. మా అమ్మగారిని కూడా పరిచయం చేశాను, కలిసిపోయారు గురుగారు బాగానే. తర్వాత ఇక చిన్న చిన్నగా అందరూ ఒక్కొక్కరు పైన రూమ్ లోనే అందరు కలిసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు పరిచయాలు చేసుకుంటూ బాగానే ఉన్నారు గురుగారు. అందరితో కలిసిపోయారు. అప్పుడు చెప్పారు మా అమ్మగారు, నాన్న ఇంత అందరు ఎక్కడెక్కడ నుండి వచ్చారు అంటే ఇట్లా ఇట్లా అమ్మ అంటే, సరే నాన్న అందరు బాగానే ఉన్నారు అనేసి కలిసిపోయి అందరితో కలిసిపోయి బాగానే ఉన్నారు గురుగారు. మా శ్రీమూర్తి కూడా చెప్పారు, ఇంత మీ సాధకుల్లో శ్రీమూర్తులు కూడా ఉన్నారంటే ఇద్దరు ఉన్నారమ్మా అనేసి వాళ్ళని కూడా పరిచయం చేయడం జరిగింది స్వామి. పరిచయం చేసిన తర్వాత ఆమె కూడా ఇక అందరితో కలిసిపోయి అందరితో బాగానే ఉన్నారు గురుగారు, హ్యాపీగా ఉన్నారు వాళ్ళు.
ఓకే. వంట పనిలో తర్వాత అక్కడ కూరగాయలు తరగటం గాని, ఆ పనిలో మీరు చేయగలిగారా? ఎలా ఎలా చేశారు? ఎలా ఏమనిపించింది?
ఇక ఫస్ట్ బోళ్ళు వాష్ చేస్తున్నారు గురుగారు. మేము దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాతనే నేను చెప్పాను మా అమ్మగారికి, అమ్మ బోళ్ళు వాష్ చేస్తున్నారు, మీరు కూడా వెళ్ళి చేయండి అని చెప్పాను. మా అమ్మగారు చేశారు, మా శ్రీమూర్తి గారు కూడా చేశారు గురుగారు. ఏ పని చెప్తే ఆ పని చేసుకుంటూ హ్యాపీగా ఆనందంగానే చేసుకున్నారు గురుగారు వాళ్ళు. మా అమ్మగారికి తెలుసు గురుగారు, ఎందుకంటే అరుణాచలము అటు ఇటు వెళ్ళేసి వస్తుంటారు, అన్న సంతర్పణ కూడా చేస్తూ ఉంటారు. ఇక మా అమ్మగారు ఇక అన్ని పనులు చేస్తారు. ఇక మా శ్రీమూర్తి కూడా అట్లా ఏం అనుకోలేదు గురుగారు. ప్రతి ఏం పని చెప్తే ఆ పని చేసుకుంటూ ఆనందంగానే ఉన్నారు గురుగారు. ఇక పిల్లలు కూడా అందరితో కలిసి పనులు కూడా చేసుకున్నారు గురుగారు.
ఓకే. తర్వాత మీ అమ్మగారికి షుగర్ ఏదో ప్రాబ్లమ్ ఉందన్నారు. మరి షుగర్‌కి టాబ్లెట్ ఎందుకేసుకోలేదు? ఎందుకు గమనించారు? టాబ్లెట్ ఎందుకు ఏసుకోకుండా ఎందుకు గమనించారు?
అయితే గురువుగారు యాక్చువల్గా మా అమ్మగారికి పొద్దున్న ఎర్లీ మార్నింగ్ లేచి పూజలు చేసుకోవడం అలవాటు గురుగారు. 9:30 10 అవుతుందంటే ఏమైనా తినకపోతే షుగర్ లో అయిపోతుంది గురుగారు. తల బరువు ఎక్కిపోయేసి కాళ్ళు తిమ్ముర్లు ఎక్కేస్తాయి. ఇక అప్పటికప్పుడు కొబ్బరి బొండాలు కానీ ఏదో ఒకటి ఒక food అరేంజ్ చేయాలి ఆమెకి. అప్పటికి ఇక food అరేంజ్ చేసిన తర్వాత 1 అవర్ 2 అవర్కి కొంచెం కోలుకొని రిలాక్స్ అవుతారు. అట్లాంటిది మరి అన్న సంతర్పణ ఇక్కడ వచ్చేసరికి పొద్దున్నే టాబ్లెట్ వేసుకోలే. అమ్మ టాబ్లెట్ వేసుకో అంటే లేదు నాన్న వేసుకోను అనేసి అన్నారు. ఎందుకు అంటే ఏం చెప్పలేదు. ఇక వేసుకోకుండానే ఇక అట్లనే ఉన్నారు గురుగారు. నైట్ కూడా వేసుకోలేదు. అమ్మ టాబ్లెట్ వేసుకో అంటే వద్దు నాన్న నాకు షుగరు లో అవ్వట్లేదు, బాగానే ఉంది. ఫస్ట్ చాయ్ అడిగారు గురుగారు. చాయ్ అడిగితే వస్తుందమ్మా సాధకులు చెప్పారు, టీ వస్తుంది, తర్వాత టిఫిన్ అనేసి చెప్పాను. సరే ఆ టాబ్లెట్ వేసుకోవడమే మర్చిపోయారు. ఆ కూరగాయలు కోయడము, అవి కోయడము, ఇవి కోయడము, అక్కడ పాటలు పాడుకుంటూ అందరితోనే బాగానే కలిసిపోయారు గురుగారు.
ఆ ఫీలింగ్ టాబ్లెట్ వేసుకోవాలన్న ఫీలింగ్ పోయింది. యాక్చువల్గా ఎట్లా పోయిందో ఏం అర్థం కాలేదు. ఏమైందమ్మా టాబ్లెట్ వేసుకోలేదంటే, లేదు నాన్న నాకు వేసుకోవాలనిపించలేదు, నాకు షుగరు 9:30 10, 11 అవుతుంది, లో అవ్వలేదు నాన్న, వద్దు, ఇక్కడ అందరూ గురుగారి మీకు గురువుగారి సంకల్ప బలం ఉంది మీకు, అందరికీ గురువుగారి ఆధ్వర్యంలో బాగానే ఉంది నాన్న, నేను టాబ్లెట్ వేసుకోను చూస్తాను అనేసి అన్నారు గురుగారు. కానీ ఆ రోజంతా టాబ్లెట్ వేసుకోలేదు గురుగారు. అదొకటి హ్యాపీగా ఫీల్ అయినాం గురుగారు వచ్చినందుకే.
ఇప్పుడు ఏది 10 రోజులు అవుతుంది దగ్గర దగ్గర. వారం దాటిపోయింది. వారం దాటి నుంచి కూడా మీరు షుగర్ టాబ్లెట్ ఏసుకోవట్ల.
అవును, వేసుకోవట్లేదు గురుగారు,
అయినా మామూలుగా నార్మల్‌గానే ఉంది.
నార్మల్ గానే ఉన్నారు. మళ్ళీ సెకండ్ రోజే చెప్పేశారు గురువుగారు. ఏమని అన్నారంటే, నాన్న రాజమండ్రి కంపల్సరీ పోదాం మళ్ళీ, తర్వాత ఇట్లా నెక్స్ట్ కాశీ ఉందమ్మా అంటే ట్రైన్ బుక్ చేయనా ఇద్దరం పోదాం అనేసి అన్నారు గురుగారు.
అయితే మీ అమ్మగారికి నమ్మకం కలిగిందనమాట peetham మీదయితే. నీకన్నా ఎక్కువ కలిగిందయితే. అంతేనా?
నాకంటే బాగా నెక్స్ట్ మంత్రదీక్షలో రావడానికి రెడీగా ఉన్నారు గురువు గారు.
ఆహా! అవునా? మంచిది.
అవును గురువు. అందరూ ఒక ఫ్యామిలీ లెక్క, అందరూ దూర ప్రాంతాల నుండి వచ్చినా అందరూ ఒక ఫ్యామిలీ లెక్క కలిసి పనులు బాగా చేసుకున్నారు. నానా ఈ మా శ్రీమూర్తి అయితే చెప్పారు, కాలభైరవుడు ఎట్లా ఉంటారో చిన్న పిల్లవాడు ఇట్లా వచ్చారు చూడండి, నిజంగా అందరూ కాలభైరవుడు అనగానే ఆమె ఏ కాలభైరవుడు ఇట్లా రావడం ఏందనేసి విచిత్రంగా చూస్తుంది గురుగారు. తర్వాత ఇక శివస్వామి గారు చెప్పారు అన్నట్టు, స్వామి ఏ రూపంలో వస్తారో ఏమో తెలియదమ్మా, ఇగో కాలభైరవుడు రూపం ఇది, ఇట్లానే వచ్చారు చూడండి. ఆయన చెప్తున్నా రే బాబు అనేసి చెప్తున్నా కూడా భయం లేకుండా ఇట్లనే చూస్తున్నాడు, పక్కనే ఉన్నారు మా శ్రీమూర్తి. ఇక శివగారు చెప్తున్నప్పుడు ఆమె చూసి, ఆహా ఇట్లా ఉంటారా, ఇట్లా దర్శనాలు అవుతాయా మీకు అనేసరికి అప్పుడు నేను చెప్పాను, అమ్మా ఇగో మా గురువు గారు ఇంతే చెప్పారు, మాకు భైరవుడు వస్తారు అంటే భైరవుడు వస్తారు, ఏ విధంగా వస్తారు అనేది ఇగో శివ గారు చెప్తున్నారు కదా, ఇదే కాలభైరవ రూపం అని చెప్పాను. ఆమె అప్పుడు హ్యాపీగా ఫీల్ అయింది గురుగారు. తర్వాత మా అమ్మగారు తను వడ్డన చేస్తున్నప్పుడు ఒక మా అమ్మగారు కర్రీ వడ్డన చేస్తున్నప్పుడు ఆ ఫోటో ఉంది గురువు గారు, మనం పెట్టిన అందరు గ్రూప్ లో పెట్టిన దాంట్లో మా అమ్మగారు ఆ మాతృమూర్తికి కూర వేస్తున్నారు. కూర వేస్తున్నప్పుడు మా అమ్మగారు మనసులో అనుకున్నారట, మా జగన్మాత ఈ రూపంలో వచ్చావా తల్లి అనగానే మా అమ్మకెళ్ళి ఇట్లా చూసేసరికి తన కళ్ళలో ఒక కాంతి లెక్క కనిపించింది అనేసి చెప్పారు గురుగారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు గురుగారు
అయితే దర్శనాలు అయినాయని జెప్పేసి వాళ్ళు అనుభూతి చెందారైతే మీ భార్య, మీ మీ అమ్మగారు?
వచ్చినందుకు. చెందారు గురుగారు, హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా అమ్మ ఒకటే అన్నారు, నాన్న వచ్చినందుకు నాకు అమ్మవారి లెక్కనే కనిపించారు, అమ్మవారి దర్శనమే, అమ్మనే ఆమె అనేసి చెప్పారు గురుగారు.
ఓకే. కొమరవల్లికి ఇక్కడికి తేడా ఏంది అమరావతికి?
కొమరవెల్లిలో వచ్చేసి జనాలు ఫ్లోటింగ్ బాగా ఉంది గురుగారు. ఆ రోజు అక్కడ ఏదో ప్రోగ్రామ్ జరుగుతుంది, జనాలు ఫుల్ దండిగా ఉన్నారు. లేగానే ఇక్కడ మట్టికి జనాలు అసలు వెళ్ళినప్పటి నుంచి చూద్దామన్నా కూడా కనిపించలే గురుగారు. ఒక 4-5 కార్లు కనిపించాయి, ఒక బస్సు కనిపించింది. అక్కడక్కడ అక్కడక్కడ జనాలు కనిపిస్తున్నారు. లేకని కొమరవెల్లిలో అట్లాగా స్వామి, దండిగా జనాలు ఫుల్లుగా ఉన్నారు. అదే తేడా స్వామి. ఇక్కడ మరి నాకు ఒకటి వచ్చి ఒకటి కలిగింది గురుగారు, ఏది జనాలు లేరు, ఏం లేరు, ఇంత వంట చేస్తున్నాము, అవుతుందా అవదా అనేసి ఒకటి ఉండే గురుగారు. తర్వాత అయిపోయిన తర్వాత ఒక 40 minutesకి తెలిసింది గురుగారు, అరే 40 minutesకే 150 160 ఇస్త్రాకులు అయిపోయినాయంటే ఆహా జనాలు వస్తున్నారు, ఇక అయిపోతుంది అనేసి అనుకున్నా గురుగారు. తర్వాత
మరి ఏమనిపించింది మరి కనపడక మనుషులు కనపడలేదు, భోజనాలయితే అయిపోయినాయి, ప్లేట్లు అయిపోయినాయి. ఏమనిపించింది?
ఇక ఒక్కటే గురుగారు, ఇక్కడ భైరవుడు పిల్లవాడు రూపంలో వచ్చారు. ఇక తర్వాత ఆ శివస్వామి ఇక చెప్తున్నప్పుడు అప్పుడు కారులో దిగిన వాళ్ళంతా శివయ్య ఫ్యామిలీ అనుకున్నాను గురుగారు. ఆ విధంగా ఫ్యామిలీ వచ్చారు, వస్తున్నారు, తీసుకెళ్తున్నారు. లేకని తీసుకెళ్లిన వాళ్ళు అక్కడ నించొని తింటున్నారా అంటే లేదు, కనిపించట్లేరు. వస్తున్నారు, నలుగురు వస్తున్నారు, ప్లేట్లో పెట్టుకుంటున్నారు, పక్కకు వస్తున్నారు, లేకని కనిపించట్లేరు గురుగారు. మళ్ళీ అక్కడ కూర్చొని తింటున్నారా నించొని తింటున్నారా అంటే కనిపించట్లేరు. ఆ విధంగానే వస్తున్నారు, తీసుకొని వెళ్ళిపోతున్నారు గురుగారు. వచ్చినందుకే నాకంటే మా శ్రీమూర్తి కంటే మా అమ్మగారు చాలా ఆనందంలో ఉన్నారు గురుగారు. నెక్స్ట్ రాజమండ్రి రావడానికి, కాశీ రావడానికి కూడా రెడీగా ఉన్నారు. మా అమ్మ అదొకటే ఇక గురువుగారు, మా అమ్మగారు ఒకటే చెప్పారు, నానా ఇట్లా మరి గురువుగారు జూమ్ కాల్ మీటింగ్ లో ఇట్లా చెప్పారు దేవి దర్శనాలు, ఇక తర్వాత మీరు కూడా ఆ రోజు లైవ్ లో చెప్పారు గురుగారు, ఈ మూడు గ్రూప్ లో ఒక అమ్మవారి లెక్క ఒకళ్ళు వస్తారు అనేసి అన్నారు.
సరేనా?
ఇక కొన్ని పోతాయి అనేసి ఇక మీ చెప్పడం వల్ల ఇది అదేదో మా అమ్మగారే అనుకుంటున్నాను గురువుగారు.